హర్యానా ఎన్నికల్లో అయితే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అయితే తలకిందులయ్యాయి మనం చూసుకోవచ్చు. గతంలో కూడా ఏపీకి సంబంధించి కూడా మనం మాట్లాడుకున్నట్లయితే ఏపీలో అయితే కొన్ని ఎగ్జిట్ పోల్స్ అయితే వైసీపీ అధికారంలోకి వస్తాయని అంచనా వేసింది. ముఖ్యంగా ఆరా సంస్థ, మనం ఆరా గురించి తెలుసుకోవచ్చు. తెలంగాణ ఎన్నికలప్పుడు అయితే ఆరా ఖచ్చితమైన ఎగ్జిట్ పోల్స్ని అయితే విడుదల చేసింది. కానీ ఏపీకి వచ్చేసరికి అయితే ఆరా ఎగ్జిట్ పోల్స్ అయితే తప్పాయి. తాజాగా కూడా హర్యానాకు సంబంధించి కూడా ఎగ్జిట్ పోల్స్ అయితే తలకిందులనే మనం ఒకసారి ఎగ్జిట్ పోల్స్ చూసినట్లయితే ధ్రువ్ రీసెర్చ్ అయితే హర్యానాలో బీజేపీకి ఇరవై ఏడు సీట్లు మాత్రమే వస్తాయని అంచనా వేసింది. ఇక కాంగ్రెస్కు యాభై ఏడు సీట్లు వస్తాయని చెప్పింది. ఇక సి ఓటర్ విషయానికి వస్తే బీజేపీకి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సీట్లు, కాంగ్రెస్కి యాభై నుంచి యాభై ఎనిమిది సీట్లు వస్తాయని అంచనా వేసింది. మ్యాట్రిక్స్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సీట్లు బీజేపీకి, యాభై ఐదు నుంచి అరవై రెండు సీట్లు కాంగ్రెస్కు వస్తాయని చెప్పి అంచనా వేసింది. ఇక పీపుల్స్ పల్స్ బీజేపీకి కేవలం ఇరవై ఆరు సీట్లే వస్తాయి, కాంగ్రెస్ యాభై ఐదు సీట్లు వస్తాయని అంచనా వేసింది. దైనిక్ భాస్కర్ బీజేపీకి పదిహేను నుంచి ఇరవై తొమ్మిది, కాంగ్రెస్కు నలభై నాలుగు నుంచి యాభై నాలుగు సీట్లు వస్తాయని అంచనా వేసింది. న్యూస్ ట్వంటీ ఫోర్ చాణక్య బీజేపీకి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సీట్లు వస్తాయని, కాంగ్రెస్ యాభై ఐదు నుంచి అరవై రెండు సీట్లు వస్తాయని అంచనా వేసింది. టైమ్స్ now బీజేపీకి ఇరవై రెండు నుంచి ముప్పై రెండు, కాంగ్రెస్కి యాభై నుంచి అరవై నాలుగు వస్తాయని చెప్పేసి అంచనా వేసి ఎగ్జిట్ పోల్స్ అయితే విడుదల చేశాయి. కానీ తాజాగా వస్తున్న ఫలితాలను బట్టి మనం చూసినట్లయితే హర్యానాలో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తుంది. ప్రస్తుతం బీజేపీ యాభై స్థానాల్లో ఆధిక్యం కొనసాగుతుంటే కాంగ్రెస్ కేవలం ముప్పై స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక ఐదు స్థానాల్లో ఇతరులు అయితే ఆధిక్యంలో కొనసాగుతున్నారు. సో దీన్ని బట్టి ప్రతిసారి కూడా ఎగ్జిట్ పోల్స్ నిజమవుతాయని కూడా గ్యారంటీ లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. మనం చూసుకోవచ్చు ఏపీ ఎన్నికల్లో కావచ్చు, అదే హర్యానా ఎన్నికల్లో కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అయితే తలకిందులైనట్లయితే దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది.